ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తవాఫ్ చేస్తూ ఏం చేశారు? మొదటి 3 చుట్లలో రమీ చేశారు. మిగతా 3 చుట్లలో రమీ చేయలేదు. సయి ఇహ్రాం ధరించి చేయాలా, ధరించకుండా చేయాలా? హాజీ తల వెంట్రుకలు తొలగించుకున్న తర్వాత ఇహ్రాం తీసివేస్తే ఇహ్రాం లేకుండానే సయి చేయవచ్చు, లేదంటే ఇహ్రాంతోనే చేయాలి. హాజీ రెండో తహల్లుల్ ఎప్పుడు పొందుతాడు? తవాఫ్ చేసిన తరువాత. రెండో తహల్లుల్ అంటే ఏమిటి? హాజీ సంభోగం చేయడం, వేటాడడం ధర్మసమ్మతం అవడాన్ని రెండో తహల్లుల్ అంటారు. తవాఫ్ చేయడం ఫర్జ్, అది చేయనిదే హజ్ పూర్తి కాదు. అయితే హాజీ తవాఫ్లోనే అధిక ప్రదక్షిణలు వదిలిపెడితే పరిహారంగా ఏం చేయాలి? మిగతా జీవితంలో మరోసారి తవాఫ్ చేయనంతవరకు స్త్రీ ధర్మసమ్మతం కాదు.